మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే మా కోసం అయితే మా నాన్న కొరమేను చేపలు అయితే పట్టుకొని వచ్చాడు. మా వాడైతే దాంతో అయితే ఆడుకుంటున్నాడు కొద్దిసేపు. మన ఎన్ని కొరమేన్స్ అయితే పట్టుకొచ్చాడు మా నాన్న. మా దగ్గరలో ఉన్న చెరువులో అయితే పట్టుకొని వచ్చాడు కొరమేను. చాలా బాగుంటుంది టేస్ట్, తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కిందున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అయితేనే మీకు మా వీడియోస్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొరమేను అయితే మొత్తం నీట్గా శుభ్రంగా చేసుకుంటున్నాడు నాన్న. మట్టిలో రుద్దితే మాత్రమే దాని పొట్టు అయితే వెళ్తుంది. మీరు కూడా ఎప్పుడైనా తెచ్చినప్పుడు మట్టిలో రుద్దండి, చాలా జారుతుంది. ఆ చేపలు అయితే చాలా జారుతాయి, చాలా జాగ్రత్తగా క్లీన్ చేయాలి వాటిని. మా అబ్బాయి అయితే ఒక సైడ్ ఆడుతున్నాడు, మా నాన్న ఒక సైడ్ క్లీన్ చేస్తున్నాడు. అమ్మ కూడా సాయం చేస్తుంది నాన్నకి. ఇంకో మా సైడ్ అబ్బాయి చూడు ఎట్లా ఆడు ఆడుకుంటుండు. మా అబ్బాయి అన్ని బకెట్ల నుంచి తీసేసుకొని వాడు దాపెట్టుకుంటుండు. నేను చూపించే విధంగా అయితే క్లీన్ చేసుకోండి, మట్టితోటి చేస్తేనే చాలా క్లీన్ అయిపోద్ది. ఇప్పుడైతే కర్రీ అయితే చేసుకుంటున్నాము. దాంతో కళాయి వేసుకొని ఆయిల్ అయితే వేసుకేసుకుంటున్నాం. అమ్మ అయితే చేస్తుంది కర్రీ. ఎండుమిర్చి అయితే వేసేసింది, అల్లం పేస్ట్ కూడా వేసేసింది. కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసేసుకుంటుంది అమ్మ అయితే. కలుపుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎంత సింపుల్గా అయిపోద్ది కర్రీ అయితే, చాలా సింపుల్గా అయిపోద్ది. చాలా సింపుల్ మెథడ్లో అయితే చేసేసింది అమ్మ. ఒక కొద్దిగా పసుపు అయితే వేసేసుకోవాలి. మేము వీటి కోసం అయితే ఫస్టే మిక్సీలో అయితే అన్నీ మస్ ఆనియన్స్, టమాటా అన్నీ మిక్సీ పట్టేసిందమ్మ, మిర్చి అవన్నీ. అంటే గ్రేవీ మంచిగా రావడానికి ఒకటేసారి మిక్సీ అయితే పట్టేసింది. మీరు కూడా ఒకసారి ఇలా కొరమేను కర్రీ అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గ్రేవీ మంచిగా చిక్కగా వస్తుంది ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల. అదైతే పచ్చి వాసన పోయేంత వరకు కుక్ అయితే చేసుకోవాలి. ఎంతైనా అమ్మ చేతి వంట చాలా బాగుంటుంది. తను ఏ ఎలా చేసినా కూడా బాగుంటుంది. అందులో అయితే కరివేపాకు అయితే మరిన్ని వేసేసింది, ఎందుకంటే మాకు కరివేపాకు చెట్టు ఉంది కాబట్టి. కొద్దిసేపు మూత వేసేసుకొని అయితే మగ్గనిచ్చుకోవాలి. తగినంత కారం అయితే వేసేసుకోవాలి. మా అమ్మ అయితే మేము బాగానే స్పైసీ తింటాము, అందుకే ఒక సిక్స్ టేబుల్స్ వరకు కారం అయితే వేసేసింది. మొత్తం కలుపుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి.
కొద్దిగా రా కల్లుప్పు అయితే వేసేసుకోవాలి. అమ్మ వాళ్ళైతే పెద్ద ఉప్పు మాత్రమే వాడతారు. మనం ఇక్కడ సిటీలో అయితే చిన్న చిన్న ఉప్పు మాత్రమే వాడతాం. అందులో చింతపండు రసాన్ని అయితే వేసేసుకుంటుంది. అసలు చింతపండు ఎంత పుల్లగా ఉంటే అంత కర్రీ బాగుంటుంది. నాకు పుల్లగా ఉంటేనే ఇష్టం. ఇంకా చూస్తేనే టెంప్టింగ్ ఉంది. ఫైనల్గా అయితే ధనియా పౌడర్ అవి అయితే వేసేసుకుంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అది మొత్తం మసిలిన తర్వాత ముక్కలు అయితే వేయాలి, ఇప్పుడే కాదు, పొంగు రావాలి. కరెంట్ అయితే పోయింది ఫ్రెండ్స్ మధ్యలో, అందుకే కొంచెం చీకటిగా ఉంది. ముక్కలు అయితే కొరమేను ముక్కలు అయితే శుభ్రం చేసుకున్నది అమ్మ అయితే వేసేసుకుంటుంది. చా ఈ కొరమేను తినడం చాలా మంచిది. అన్ని ఫిష్ కంటే కొరమేను, బురద మట్టలు అవి తినడం చాలా మంచిది. పథ్యం ఇవి, ఎవరైనా తినొచ్చు ఈ చేపలను. ఈ ఫస్ట్ ఒకటేసారి కలుపుకోవాలి, మళ్ళీ మధ్యలో కలుపుకోకూడదు. ఇంకా కూర అయితే రెడీ అవ్వడానికి వచ్చేసింది. ఇంకొక టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత దింపేసుకొని తినాలి.
Please like, share, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.